Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక గొప్ప దైవజనుడి సాక్ష్యము క్లుప్తంగా కొన్ని విషయాలు మనం తెలుసుకుందాము. సాక్ష్యానికి వెళ్ళే ముందు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి ఒక మాట చదివి మనము సాక్ష్యంలోకి వెళ్దాం. యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయము మొదటి రెండు వచనాలు. జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెను, మేమేది వింటిమో, కనులార ఏది చూసితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకుచున్నవో అది మాకు తెలియజేయ అది మీకు తెలియజేయుచున్నాము. ఆ జీవము ప్రత్యక్షమాయను, తండ్రి యొద్ద నుండి మాకు ప్రత్యక్షమాయను. ఆ నిత్య జీవమును మేము చూసి ఆ జీవమును గూర్చి సాక్ష్యమిచ్చుచు దానిని మీకు తెలియజేయుచున్నాము. మాతో కూడా మీకు సావాసము కలుగున్నట్లు మేము చూసిన దానిని వినిన దానిని మీకును తెలియజేయుచున్నాము. మన సహవాసమైతే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన Yesukreesthuతో కూడాను ఉన్నది ఉన్నది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దైవ సమాజమా, మనము కొన్ని నిమిషాలు మరి సాధు సుందర్ సింగ్ గారి యొక్క సాక్ష్యాన్ని మనము విందాము. సాధు సుందర్ సింగ్ గారు సువార్త ప్రకటిస్తూ ప్రయాణాలు చేస్తున్నటువంటి వ్యక్తి. ఆయన ఒకరోజు సువార్తను ప్రకటించి ఆ సువార్త చాలించిన తర్వాత మరి ఎక్కడైనా విశ్రమిద్దామన్నా, ఆహారం తిందామన్నా, పడుకుందామన్నా ఎవరు ఆయనకు స్థలం ఇవ్వలేదు. ఎవరు ఆయనకు స్థలం ఇవ్వకపోతే ఆయన ఏం చేశాడంటే, ఒక భయంకరంగా మృగాలు నివసించే ఒక గుహ దగ్గరికి వెళ్ళాడు. గుహ దగ్గరికి వెళ్ళి ఆ గుహలోనికి వెళ్ళి అక్కడ తన కంబలి, అంటే రగ్గు లాంటిది కంబలి పరుచుకొని దాని మీద పడుకున్నాడు. పడుకుంటే అక్కడున్నది ఏంటో తెలుసా? అక్కడున్నది ఏసీ గాలి కాదు, అక్కడున్నది మరి అన్ని సదుపాయాలతో కూడినటువంటి పరిస్థితులు కాదు. అక్కడున్నది చిరుతపులి. ఆ చిరుతపులి పక్కనెళ్ళి పడుకున్నాడంట.
ఆ చిరుతపులి పక్కన వెళ్ళి పడుకుంటే ఆ చిరుతపులి దాన్ని ఏమీ చేయలేదు. అయితే ఒకానొక సమయంలో ఆ చిరుతపులిని చూశాడు. చూసి భయంకా భయంక్రాంతుడై భయపడి ఏం చేస్తుందో, ఇదేంటి ఇలా జరిగింది అని పరిగెట్టుకుంటా బయటకు వచ్చి మరి ఆ రోజు ప్రాణము గడిపించుకుని దక్కించుకున్నాడు. ఎవరు అంటే సాధు సుందర్ సింగ్ సాధు సుందర్ సింగ్ గారు. ఆ తర్వాత అదే గ్రామంలో ఆ పక్కన మరొక ఊరిలోకి వెళ్ళాలి. ఆ ఊరిలోకి వెళ్ళాల్సిన సందర్భంలో మరి ఎవరూ లేరు, ఈ సాధు సుందర్ సింగ్ గారు కూడా లేరు. అయితే ఆ సందర్భంలో మరి ఒక నల్లని పులి సాధుగారిని చూసి పట్టుకోపోయేసరికి ఆయన పరిగెట్టుకుంటూ వెళ్ళి ఆ గ్రామంలో ప్రవేశించాడట. ఆ గ్రామంలో ప్రవేశించి తను తాను కాపాడుకున్నాడు. తను తాను కాపాడుకున్న వ్యక్తి ఇప్పుడు ఏం చేశాడంటే క్రీస్తుకు దాసుడుగా, బలమైన యోధుడుగా, ప్రార్థన పరుడుగా మిగిలిపోయి ఈరోజు మనందరి రక్షణకు వారిలో కొన్ని ఆశీస్సులు మన మీద ఉన్నాయనేది మనము గమనించాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి ఆయన ఏం చేయాలి అంటే ప్రయాసపడి ప్రయాసపడి సువార్తను చేసిన సుందర్ సింగ్ వారికి వారికి వేలకు ఆహారం పెట్టేటి వారు లేరు. ఆయనను చేర్చుకొని బస చేయించుటకు స్థలమిచ్చేవారు లేరు. అటువంటి సమయంలో ఆయన రాత్రివేళ విశ్రమించు నిమిత్తము ఆ భయంకరమైనటువంటి ఆ స్థలం దగ్గరికి ఆయన వెళ్ళటం జరిగింది. ఆ భయంకరమైన స్థలం దగ్గరికి వెళ్తే ఆ స్థలంలో అడవి మృగ మృగములు ఉన్నాయి. ఆ మృగ ఆ మృగములు అలాగే సర్పములు ఉండే ఆ స్థలం అన్నమాట. అయితే ఆయన ప్రభు ఆయనను ఎటువంటి ప్రమాదమునకు గురి కాకుండా గురి కాకుండా ఆయన కాపాడాడు. ఎటువంటి ప్రమాదానికి గురి కాకుండా ఆయన ప్రభు కాపాడాడు. ఎవరిని అంటే అక్కడ మనం చెప్పుకున్నటువంటి వ్యక్తిని. అయితే ఇది ఎక్కడ జరిగిందంటే తోతేరియా తో తోరియా తోరియాలో ఇది తోరియాలో జరిగింది. ఇది తోరియాలో జరిగింది జరిగను. ఆ ప్రాంతంలోను గ్రామములందు జరిగను. ఇంతకు ఇంతకు ముందు వలె ఆ గ్రామస్తులు ఆయనను నిరాకరించెను. ఆ రాత్రి ఒక గుహలో ప్రవేశించిన తరువాత కంబలితో కంబలిని పరుచుకొని నిద్రించెను. తెల్లవారినప్పుడు తన ప్రక్కన ఒక పెద్ద చిరుతపులి నిద్రించుట చూసి భయంక భయ భయపడి ఏం చేశాడంటే భయపడి ఆయనకు వచ్చినటువంటి ఆ రాత్రి అంతయు నిద్రించుచున్నప్పుడు చిరుతపులి యొక్క నోటి నుండి తనను కాపాడిన ఆ పరమాత్మునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. ఇది ఈరోజు సాక్ష్యము. మరో గ్రామస్తులు ఆయనను తరిమి వేసినప్పటికీ ఒంటరిగా ధ్యానించుటకై ఆ గుహ మీదను ఆ ఆ గుహ సమీపం మీదను బండల మీదను కూర్చుండును. ఆ ఆ సమయమందు ఒక ఆ సమయమందు ఒక నల్లని చిరుతపులి తన గడ్డిలో పొంచి ఉండి పొంచి ఉండి ఈయన వైపే చూచుచుండెను. ధ్యానము తర్వాత కళ్ళు తెరిచి చూసి సాధువు తన అపాయకరమైన స్థితిని గ్రహించెను గ్రహించెను. భయపడక దేవుని మీద ఆధారముంచి నిమ్మలముగా లేచి ఆ గ్రామంలోనికి వెళ్ళెను. నలువది దినములు నలువది రాత్రులు ఆయన ఆ ప్రాంగణములో ప్రా ప్రార్థన చేస్తూ ఉండెను. కాబట్టి ఈ విషయాన్ని గమనించి భక్తులు ఎంత స్పష్టంగా దేవుని కొరకు నిబంధన కలిగి ఉన్నారో చూడండి. ఇంకా కావాలంటే రేపు కూడా మనము ఆ విషయాలు చదువుకుందాం. మరొకసారి అందరికీ వందనాలు తెలియచేస్తూ అందరూ దయచేసి ఆదివారం మరి ప్రార్థనకు రావాల్సిందిగా మనం చేస్తూ చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి స్తోత్రాలు. అయ్యా, రేపు పునరుద్ధాన పునరుద్ధాన ఆదివారంలో మేమందరం కలుసుకుని స్తుతించి నీ శరీరం తిని నీ రక్తం త్రాగటానికి అర్హులుగా మార్చమని ప్రార్థిస్తూ మహిమ ఘనత పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి. Amen, amen. God bless you. దేవుడి మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.